జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ గూండాలారా! ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ గూండాలారా! భారత్ మాతా కీ!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈ నెల, నా పేరు కొనగల శోభన్, ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అధ్యక్షుడిని. ఈ నెల 22వ తారీఖున కాశ్మీర్లో పెహల్గామ్లో జరిగిన ఉగ్రవాద సందర్భానికి సంబంధించి ఈరోజు మా బులియన్ సోదరులందరూ ఈరోజు నిరసన తెలిపేదానికి వచ్చారు. ఇది పాకిస్తాన్ పని అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమంటే కాశ్మీర్లో గత 6 సంవత్సరాలుగా జీవనోపాధి పెరిగింది అందరికీ. ఏమంటే ఎటువంటి గలబాలు లేకుండా ఉన్నాయి కాబట్టి పోయిన టూరిస్టులు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం 2 కోట్ల మంది కాశ్మీర్ పోయి కాశ్మీర్ ఉండే వాళ్ళ జీవనోపాధి కూడా పెరిగింది. హోటల్స్ రూపేణేమి, ట్రావెల్స్ రూపేణేమి. ఇది చూసి కడుపు మండి పాకిస్తాన్ తీవ్రవాద సమస్యలు సృష్టించింది. ఇది పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇబ్బందికరమే. ముస్లిం సోదరులు కూడా ఈరోజు మనకు సంతాపం, మనకు సంఘీభావం తెలియజేస్తున్నారు. ముస్లిమ్స్ని హిందువుల్ని వేరు చేసి చంపి మనకు వాళ్ళకి తగాదా పెట్టాలని చూస్తున్నారు. కానీ ఇది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖండించదగ్గ విషయము. ప్రతి ఒక్కరు కూడా మోడీ గారికి సపోర్ట్ ఇవ్వాలా. ఎందుకంటే ఏక్ హై తో సేఫ్ హై, మోదీ హై తో ముమ్కిన్ హై.
అందరూ కూడా అందరుగా ఒకటిగా ఉంటే క్షేమంగా ఉంటాం. అది మోదీతోనే సాధ్యం. ఎవరైతే హిందువుల ప్రయోజనాలు కాపాడతారో వాళ్ళకే మనం సపోర్ట్ ఇస్తాం. ఈ రోజు మోడీ గారికి మనం సపోర్ట్ ఇవ్వాలా. పోయిన తడవ సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు కొన్ని ప్రతిపక్షాలు ఎలక్షన్స్ అని, లేకపోతే బీహార్ ఎలక్షన్స్ అని అబద్ధాలు అని చెప్పి చెప్పారు. మోడీ గారికి ఒక విన్నపం, ఈ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు ఈ ప్రతిపక్షాన్ని ముందు సీట్లో కూర్చోబెట్టండి. వాళ్ళకి తెలిసి వస్తుంది, మీ పవర్ అనేది తెలిసి వస్తుంది. ఎన్ని కష్ట నష్టాలైనా కూడా మీ వెనకనే మేము ఉంటాం, మీకు తోడుగా ఉంటాం. జై హింద్.